కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుంది? కొండా మురళి గారు ఏం చేస్తుర్రు? కొండా సురేఖ గారు ఏం చేస్తున్నారు? కవిత గారు ఏం చేస్తున్నారు? కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు? చెప్పవు. ఓ పార్టీ అన్నాక ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇప్పుడున్న అధ్యక్షులు రామచంద్రరావు గారు, ఇంతకుముందు ఉన్న ఇమీడియట్ ఈ మధ్యనే రిప్లేస్ అయిన కిషన్ రెడ్డి గారు, వాళ్ళు చూసుకొని మాట్లాడుకోవాలా. దూరం పోనీయొద్దు, దూ దూరం పోనీయొద్దు.
మీరు స్పెసిఫిక్గా ఒక కాల్ ఇస్తున్నారు కదా, అందుకు అడుగుతున్నారు.
అవసరం ఉంటే ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీలు చూసుకోవాలా. This all part and parcel of any political party. ఏమి ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం కాదు, ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అవసరం పడితే అంత దూరం ఎందుకు పోయింది అనుకుంటే ఎంక్వైరీ కమిషన్ వేసుకోవాలా, central party neutral enquiry commission వేసుకోవాలా. ఇవన్నీ జరిగే విషయాలే కదా, అన్ని పార్టీలలో జరిగే విషయాలు. రాజాబాయి ఎక్కడున్నా we respect him. Is an ideological man, more than a politician, is an ideological man. Rajabhai suspend అయినా రిజైన్ చేసిండా? సరే, రాజాబాయి పేరు పక్కకు పెడదాము, ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా, సస్పెండ్ కాలే కదా. ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసిండు, రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు. I'm here to convey something to my parliament కార్యకర్తలు who are aspiring to become M P T C, Z P T C, M P P. We are winning Nizamabad hands down.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
Everybody, my request, ఎవరు ఎనిమిది మంది ఎంపీలు మనం, ఎవరి సెగ్మెంట్ వాళ్ళు పోతారు చూసుకుంటారు, ఎవరి సెగ్మెంట్ వాళ్ళు గెలిపించుకోవాలి. ఇంకా నన్ను నన్ను అడిగితే ఒకళ్ళకి ఇంకొక కాన్స్టిట్యున్సీ ఇచ్చేయండి, అయిపోతుంది తెలంగాణ.
ఇట్లే
ఆల్మోస్ట్ పదహారు సెగ్మెంట్లు అయిపోతాయి. Everybody go perform. Competitive world, you don't perform you will perish. Perform or perish. నేను అమిత్ షా గారు మీటింగ్ చేసుకున్నాము, ఆయనకు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన వచ్చిండ్రు, జాతీయ పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేట్ చేసిండ్రు. మా కార్యకర్తలు బ్రహ్మాండమైన రైతు సదస్సు, మహా సదస్సు ఏర్పాటు చేసిండ్రు. కిక్కిరిసిపోయింది ఇందూరు పట్టణము రైతులతోటి. నా పర్సనల్ రిక్వెస్ట్ మేరకు as home minister of India మా నాన్నగారు స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసిండ్రు. So I wholeheartedly thank him. ఎందుకు పెట్టుకున్నాం ప్రోగ్రాము?
మేము ఇనాగ్రేషన్ చేసి పంపించేయచ్చు కదా. సభ పెట్టినాము, ఆ ఎలక్షన్లు వస్తున్నాయి, మోటివేషను కార్యకర్తలకి పార్టీకి ఒక message, that is why we did it. సభ పెట్టినాము. ఈ కహానీలు, ఈ పనికిమాలిన రాజకీయాలు, ఏదో మేము బీసీలకు చేసేస్తున్నాము, మేము ఓసీలకు చేసేస్తున్నాము, మేము ఎస్సీ ఎస్టీలకు చేసేస్తున్నాము అని సొల్లు పురాణాలు బంద్ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ సుప్రీంకోర్టుని ఏం చేయాలనో, దాని వర్డిక్లను ఏం చేయాలనో, పాతగా ఉన్న దాని మీద వారి వాటి మీద మీ స్ట్రాటజీ చెప్పాలి. కానీ ఓకే మీడియా ముందర మీకు టైంపాసు, వాళ్ళకి టైంపాసు, టీవీ చూసేటోడికి టైంపాస్ తప్ప ఏమన్నా ఉందా? దాని ఏంది సుప్రీంకోర్టు వర్డిక్స్, పాత వర్డిక్స్ మీద ఏంది వాళ్ళది?